నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు, గొప్ప చేసే దేవుడు, మనకు కావలసిన ప్రతి అవసరం ఆయన తీర్చే దేవుడు. ఎందుకంటే తన పిల్లలకి ఏం కావాలో ఆయనకు తెలుసు, ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు, ఎప్పుడు నీ జీవితంలో ఏం జరిగించాలో ఆయనకు తెలుసు. మనం చాలా దిగులు పెట్టుకుంటాం, జరగలేదే జరగలేదే, కానీ ఆయన ఆ కాల సమయానికి తప్పకుండా నీ జీవితంలో చేస్తాడు, నీకు మహదానందం కలుగజేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనం. యెహోవా విమోచించిన వారు సంగీత నాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషం వారి తలల మీద ఉండును. దేవునికి స్తుతి కలుగును గాక. నిత్య సంతోషం వారి తలల మీద. నీకు నిత్య సంతోషం కావాలన్నా వద్దా? నిత్య సంతోషం కావాలంటే నీ కుటుంబం అంతా దేవుని సన్నిధిలో కనబడాలి. ఆయన సన్నిధిలో మీరు కనిపించినప్పుడు దేవుడు నీ జీవితాన్ని ఇంకా ఫలభరితంగా మారుస్తాడు. ఎందుకు ఆరాధించాలి మనం అంటే, ఆదివారం ఎందుకు నీకు సెలవు దినంగా ఇవ్వబడిందంటే దేవుని స్తుతించడానికి. వారమంతా నువ్వు పనిచేయి, ఆ ఏడో రోజు నా సన్నిధికి వచ్చి నన్ను ఆరాధించండి అని ఆయన చెప్తున్నాడు. ఆ రోజు మన జీవితంలో ప్రాముఖ్యమైనది ఏంటంటే ప్రభు ఆరాధించుట, ప్రభును స్తుతించుట. చూడండి, దావీదు జీవితంలో ఎందుకు అంతటి ఘన విజయాన్ని దావీదుకి ఇచ్చాడంటే, ఎందుకు తన జీవితంలో ఆ దావీదు వెళ్ళే ప్రతి మార్గంలో ప్రభు కాపాడుతూ యుద్ధంలో ఏ ఒక్క దెబ్బ తగలకుండా అంత సంరక్షిస్తున్నాడంటే దావీదు ఆరాధన. తాను రాజైనా కూడా, తను బిజీ అయిపోయినా కూడా ఆ మందిరంలో ఎప్పుడు కూడా ఆరాధన జరగాలని ఆ దావీదు 4000 మందిని మందిరంలో స్థిరపరిచాడు. మీరు ఎప్పుడు స్తుతిస్తానే ఉండండి, స్తోత్ర గీతములు పాడుతూనే ఉండండి. నా ప్రభు మందిరంలో స్తుతి ఆరాధన ఆగిపోకూడదు, ప్రార్థన ఆగిపోకూడదు. ఈ యొక్క ఆలోచన దావీదు దేవుని దృష్టికి గొప్పవానిగా చేసింది. దావీదు ఎందుకు ఇష్టడయ్యాడంటే ఈ విషయంలో. ఈరోజు మనం ఏదైనా సెలవు రాగానే ఎటో పరిగెడతాం కదా, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఆ ఫంక్షన్ ఉందండి, ఆ మీటింగ్ ఉందండి అని. ఏ మీటింగ్ అన్ని పక్కన పెట్టండి. మీరు దేవుని సన్నిధిలో కనిపించినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు, కుటుంబం అంతా ఆయన సన్నిధిలో మోకరించినప్పుడు అద్భుత కార్యములు చూస్తాం. నిన్ను ఆశీర్వదించాడు కదా ప్రభు. ఆశీర్వాదం నీ మీద నిలిచి ఉండాలంటే, నిత్య సంతోషం నీ తలల మీద ఎప్పటికీ ఉండాలంటే, నిత్య ఆనందం మీ కుటుంబంలో ఎప్పుడు మీరు అనుభవించాలంటే ఈ ప్రకారంగా చేసింది, ఈ ప్రకారంగా చేసిన ప్రతి కుటుంబాన్ని ప్రభు ఆ కుటుంబానికి అపాయం ఏమీ రానివ్వడు.
ఏ కీడు రానివ్వడు, ఏ తెగులు రానివ్వడు, ఏ అనారోగ్యం రానివ్వడు. ఎందుకంటే ఆ కుటుంబం ప్రభువును ఆరాధించే కుటుంబంగా ఉంది కాబట్టి ఆ కుటుంబానికి ఏ కీడు తగలదు. ఎందుకంటే ఆ కుటుంబానికి ప్రభువే సంరక్షకుడు, ప్రభువే కాపరి, ప్రభువే నడిపించి ఆయనకి ముందును వెనుకను ఆవరించుంటాడు. కాబట్టి ప్రభు సన్నిధికి రండి, పనులన్నీ పక్కన పెట్టండి, ప్రభువును ఆరాధించండి. అద్భుతమైన కార్యములతో పాటు నిత్యానందం నీ కుటుంబంలో ప్రభు ఉంచబోతుంది. నిత్య సంతోషంతో నీ కుటుంబాన్ని వెలిగించబోతుంది. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి కుటుంబంలో వారి తలల మీద నిత్యానందం ఉండాలంటే నిన్ను స్తుతించాలంటున్నావు. స్తుతించేవారుగా ప్రతి బిడ్డలను స్థిరపరచు నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నీ సన్నిధికి రాకుండా పక్క త్రోవలో వెళ్ళేవారిని కూడా భయభక్తులు కలిగించి నీ సన్నిధిలో ఆరాధించే భాగ్యం ప్రతి వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఆరాధిస్తుండగా ప్రతి బిడ్డలు కార్యములన్నీ జరిగించండి. ప్రతి బిడ్డలకు కావలసిన ప్రతి అవసరం తీర్చండి. ప్రతి బిడ్డల్లో చీకటి తొలగించి పరిశుద్ధాత్మ వెలుగుతో నింపు నాయన. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉంది. ప్రతి సేవా పరిచయను దీవించు, ప్రతి సేవకులను దీవించు. ప్రతి కుటుంబంలో కావలసిన ప్రతి అవసరం తీర్చి ప్రతి బిడ్డలకు నీ ఎప్పుడూ నీ మహదానందం, సంతోషం, సంతృప్తి, నీ సమాధానం కలిగించి నిత్యము నీ రెక్కల నీడలో నడిపించమని, నీ కాపుదల భద్రత అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించి ఫలభరితంగా నిన్ను నీ కుటుంబాన్ని మార్చునుగాక. ఆమేన్.